అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చాలా ఇష్టపడి తింటారు. అదేనండి, కొద్దిమంది అయితే పల్లీ పకోడీ అంటారు, మరి కొద్దిమంది మసాలా శనగ్గింజలు అంటారు, చాలామంది పల్లీలు అంటారు. మా ప్రాంతంలో అయితే అందరూ శనగ్గింజలు అంటారు. అంతేకాకుండా ఈ పల్లీ పకోడీ పొడి పొడిగా రావాలంటే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే వెడల్పాటి ఒక బేషన్ తీసుకొని అందులో ఒక కేజీ దాకా పల్లీలు వేసుకున్నాను. తర్వాత నాలుగు స్పూన్లు బియ్యం పిండి, అదేనండి వరిపిండి వేసుకున్నాను. తర్వాత ఆరు నుంచి ఏడు స్పూన్లు దాకా శనగపిండి వేసుకున్నాను. తర్వాత హాఫ్ స్పూను పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, టూ స్పూన్స్ దాకా కారపొడి వేసుకున్నాను అనమాట. దీనితో పాటు ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకున్నాను. ఇక అలాగే ముప్పావు స్పూన్ దాకా సోంపు వేసుకొని ఇవన్నీ పల్లీలతో పాటు బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ తీసుకొని లైట్గా చిలకరిస్తూ కలపాలి. ఒకేసారి అయితే ఎక్కువగా పోయకూడదు. ఎక్కువగా పోసారంటే పల్లీలన్నీ ముద్ద ముద్దగా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు నేను చూపించే విధంగా మీరు కూడా కలుపుకోవాలి. చూడండి, కాస్తనే నీళ్లు తీసుకొని పైన అలా అలా చిలకరిస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకునేటప్పుడు శనగపిండి అక్కడక్కడ పచ్చిగానే కనిపిస్తుంది. అలా కనబడకుండా మనము వాటర్ చల్లుతూ కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపే విధానంలోనే మనకు పల్లీలు పొడి పొడిగా వస్తుంది. ఇలా కలుపుకోవడం వల్ల షాప్లో అయితే మనకు ఏ విధంగా పల్లీలు దొరుకుతుందో అదే విధంగానే పల్లీలు పొడి పొడిగా మనకు వస్తాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక చిన్నపిల్లలకైతే స్నాక్స్గా స్కూల్కి కూడా ఇచ్చి పంపించచ్చు అనమాట. తర్వాత ఈ పల్లీలు ఇలా చేసి పెట్టుకున్నారంటే ఒక వన్ వీక్ దాకా నిల్వ కూడా ఉంటుందన్నమాట. చూడండి, నేను ఎక్కడా పచ్చిపిండి కనపడకుండా మొత్తము కలిపేశాను కదా. ఇప్పుడు మీకు ఒకసారి తీసి చూపిస్తున్నాను అనమాట. ఇలా చేతిలోకి తీసి ఇట్లా ముద్దలాగా పట్టుకొని అలా లైట్గా నలిపినట్లు నలిపితే చూడండి పొడి పొడిగా ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వస్తే పర్ఫెక్ట్గా పల్లీ గింజలు మనము కలుపుకున్నట్లు అర్థం చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని ఇందులోనే వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే గాన కరేపాకు కూడా ఇప్పుడే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. బాగా హీట్ అయినాక ఒకసారి చేత్తో మళ్ళీ కలుపుకునేసి ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. చేత్తో వేయడం ఇబ్బంది అనిపిస్తే గరిటె సాయంతో కూడా మనము వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, నేనైతే గరిటె సాయంతోనే వేస్తున్నాను. ఈ విధంగా రెండు మూడు గరిటెల దాకా ఆయిల్కి సరిపడా మనము వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక స్టవ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. వేసుకున్న వెంటనే పల్లీల్ని కదపకూడదు. ఒక నిమిషం పాటు అలా ఉంచి ఇప్పుడు లైట్గా అటు ఇటుగా మనము కదపాలన్నమాట. ఇలా కదిపేటప్పుడే మనకు పల్లీలన్నీ విడివిడిగా వచ్చేస్తాయి.
మనము పల్లీలు కలిపేటప్పుడే కారపొడి వేసాం కదా, దానివల్ల పల్లీలు నూనెలో వేయగానే ఎర్రగా కనిపిస్తుంది. ఆ ఎరుపుదనం చూసి మాత్రము మీరు అస్సలు తీయకండి. అలా తీసారంటే పల్లీలు మెత్త మెత్తగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే కాసేపు ఇలా ఉడికించాలన్నమాట. ఉడికిచ్చి ఈ నురుగంతా బాగా తగ్గాకే మీరు పల్లీలను తీసి ఇంకో ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకున్నాక కూడా కానీ బాగా పూర్తిగా చల్లారాకే స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ రెసిపీ చేయడం కూడా చాలా తేలిక. మొట్టమొదటిసారిగా చూసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. అలాగే మనం ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఒక వన్ వీక్ దాకా మనకు భోజనం చేసేటప్పుడు కూడా సైడ్ డిష్గా బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు పూర్తిగా ఎర్రగా కాగిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసాక కలిపిన మిగిలిన పల్లీలు ఉంటే కూడా అవి కూడా ఇందులోనే వేసుకొని ఇలానే వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇందాక నేను కరివేపాకు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. పల్లీలన్నీ వేయించడం అయిపోయాక ఇప్పుడు చివరిలో గుప్పెడు కరివేపాకు తీసుకొని ఆయిల్లో వేసి ఈ విధంగా తీసుకున్నానన్నమాట. ఇప్పుడు ఇది పల్లీలపైనే వేసుకుంటే మధ్య మధ్యలో వెల్లుల్లిపాయలు అలాగే ఈ కరివేపాకుతో పల్లీలు తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.